ఏదైనా కారణంతో ఆన్లైన్లో బుక్ చేసిన ట్రైన్ టికెట్ను క్యాన్సిల్ చేస్తే ఆ సొమ్ము వెనక్కి రావడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. ఒకవేళ వెయిటింగ్ లిస్టులో ఉండి చివరి నిమిషంలో ఈ టికెట్ రద్దయిన సందర్భంలోనూ ఇదే పరిస్థితి. సాధారణంగా రైల్వే టికెట్లు బుక్ చేసేవారికి తరచూ ఎదురయ్యే సమస్య. దీని పరిష్కారానికి రైల్వే కొంతకాలం క్రితమే చర్యలు చేపట్టింది. తాజాగా ఆ రీఫండ్ల ప్రక్రియను వేగవంతం చేసింది. క్యాన్సిల్ చేసుకుంటున్న ఈ టికెట్లకు సంబంధించి దాదాపు యాభై శాతం రీఫండ్లను కేవలం ఆరు గంటల్లోనే సెటిల్ చేస్తున్నట్టు ఓ ఆంగ్ల మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. రద్దు చేసుకున్న ఈ టికెట్లతో పాటు టీడీఆర్ ఫైలింగ్ విషయంలోనూ తొంభై ఎనిమిది శాతం క్లెయిమ్లను ఒక్క రోజులోనే పరిష్కరిస్తున్నట్టు తెలుస్తోంది. సాధారణంగా రైల్వే టికెట్ను క్యాన్సిల్ చేసుకున్నప్పుడు వెయిటింగ్ లిస్టులో ఉన్న సందర్భంలో క్యాన్సిల్ అయినప్పుడు రీఫండ్లకు కనీసం మూడు నుంచి నాలుగు రోజుల సమయం పడుతోంది. టికెట్ డిపాజిట్ రిసీట్ విషయంలో మరింత ఎక్కువ జాప్యం జరుగుతోంది. మానవ సంబంధం లేకుండా అన్నీ ఆటోమేటిక్గా జరుగుతున్న వేళ రీఫండ్ల జారీకి మాత్రం ఎందుకింత ఆలస్యం జరుగుతోందన్న ప్రశ్న ప్రయాణికుల నుంచి ఎదురవుతోంది. దీంతో రీఫండ్ల జారీని రైల్వే వేగవంతం చేసింది. వేసవి రద్దీ నేపథ్యంలో రైల్వే తాజా నిర్ణయం ప్రయాణికులకు ఊరట కల్పించేదే. సాధారణంగా టీడీఆర్ ఫైల్ చేసేటప్పుడు రీఫండ్లు రావడానికి చాలా సమయం పట్టేది. ఇందుకోసం ఐఆర్సీటీసీ వెబ్సైట్ లేదా యాప్లో టీడీఆర్ను ఫైల్ చేస్తే అది సంబంధిత రైల్వే జోనల్ కార్యాలయానికి చేరుతుంది. దాన్ని టీటీఈ ధృవీకరించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియకు చాలా సమయం పడుతుంది. అయితే ఒకప్పట్లా కాకుండా ఇప్పుడు టీటీఈల వద్ద ట్యాబ్ లాంటి పరికరాలొచ్చాయి. దీంతో టీటీఈ ఎంటర్ చేసిన సమాచారం ఎప్పటికప్పుడు ఆన్లైన్ ద్వారా నమోదవుతోంది. ఒకవేళ ఎవరైనా టీడీఆర్ ఫైల్ చేస్తే కొన్ని గంటల్లోనే సమాచారాన్ని ధృవీకరించుకుని రీఫండ్లు జారీ చేస్తున్నట్టు రైల్వే వర్గాల సమాచారం.